పురుషోత్తమ యోగం, ఉత్తమ పురుషుని జ్ఞానం. శ్రీకృష్ణుడు చెప్పాడు, అర్జునా, ఈ సంసారం ఒక అశ్వత్థ వృక్షంలాంటిది. దాని వేళ్లు పైకి, కొమ్మలు కిందికి ఉంటాయి. వేదాలే దాని ఆకులు. ఈ వృక్షం యొక్క రహస్యాన్ని తెలుసుకున్నవాడే వేదాలను తెలిసినవాడు. ఈ వృక్షం యొక్క కొమ్మలు మూడు గుణాలచే పోషింపబడి ఇంద్రియ విషయాలనే చిగురులతో కిందికి పైకి వ్యాపించి ఉన్నాయి. దాని వేళ్లు మానవలోకంలో కర్మబంధాలను సృష్టిస్తాయి. ఈ వృక్షం యొక్క నిజస్వరూపాన్ని, దాని ఆదిని, అంతాన్ని, ఆధారాన్ని ఈ లోకంలో ఎవరూ తెలుసుకోలేరు. వైరాగ్యం అనే బలమైన గొడ్డలితో ఈ వృక్షాన్ని ఛేదించాలి. ఆ తరువాత ఏ పదాన్ని పొందితే తిరిగిరారో ఆ పరమపదాన్ని అన్వేషించాలి. ఈ సృష్టిని సృష్టించిన ఆదిపురుషుడినే శరణు వేడుతున్నాను అని ప్రార్థించాలి. అహంకారం, మోహం లేనివారు, కోరికలను జయించినవారు, సుఖదుఖాలనే ద్వంద్వాల నుండి విముక్తులైన జ్ఞానులు ఆ అవినాశి అయిన పదాన్ని పొందుతారు. నా యొక్క ఆ పరమధామాన్ని సూర్యుడు, చంద్రుడుగాని అగ్నిగాని ప్రకాశింపజేయలేరు. అక్కడికి చేరినవారు తిరిగి ఈ సంసారంలోకి రారు. ఈ దేహంలో ఉన్న జీవాత్మ నా యొక్క శాశ్వతమైన అంశమే. అది ప్రకృతిలో ఉన్న మనస్సుతో కలిపి ఆరు ఇంద్రియాలను ఆకర్షిస్తూ ఉంటుంది. గాలి పువ్వుల నుండి వాసనను తీసుకువెళ్ళినట్లు దేహానికి అధిపతియైన జీవుడు ఒక శరీరాన్ని విడిచి మరొక శరీరంలోకి ప్రవేశించేటప్పుడు ఈ ఇంద్రియాలను తనతో తీసుకువెళ్తాడు. నేనే సమస్త ప్రాణుల హృదయాలలో ఉన్నాను. నా వలనే స్మృతి, జ్ఞానం మరియు వాటి లోపం కలుగుతాయి. వేదాలన్నింటిచే తెలుసుకోదగినవాడిని నేనే. వేదాంతకర్తను, వేదాలను తెలిసినవాడిని కూడా నేనే. క్షరుడు నశించేవాడు, అక్షరుడు నశించనివాడు అని ఇద్దరు పురుషులు ఉన్నారు. కాని వీళ్ళిద్దరికన్నా ఉత్తముడైనవాడు పరమాత్ముడు. అతడే పురుషోత్తముడు. అందుకే నేను లోకాలలో, వేదాలలో పురుషోత్తముడిగా ప్రసిద్ధి చెందాను.